TopTeluguNews స్వాగతం. నంద్యాలజిల్లా గోస్పాడు మండలంఎం కృష్ణాపురం గ్రామంలో టిడిపి నాయకుడు ఖాదర్ బాషా ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన దుర్ఘటనను తీవ్రంగా ఖండించిన టిడిపి నాయకుడు ఖాదర్ బాషా మరియు బాలీశ్వరరెడ్డి. టిడిపి నాయకులు ఖాదర్ బాషా ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ మృతులకు నివాళులు అర్పిస్తూ ఎం కృష్ణాపురం గ్రామంలోని పలు వీధుల గుండా శాంతి ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా గ్రామ నాయకులు బాలేశ్వరరెడ్డి మరియు ఖాదర్ బాషా మాట్లాడుతూ ఈ నెల 22న జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడి యావత్ భారతదేశం ఉలిక్కి పడేలా చేసిందని పేర్కొన్నారు. ఈ దారుణమైన ఘటనలో ఏకంగా 27 మంది ప్రాణాలు కోల్పోవడం మరియు కొంతమంది తీవ్రంగా గాయపడడం చాలా బాధాకరమైన విషయమన్నారు. అలాగే వారిలో ఒక జంట ఇటీవల కొత్తగా వివాహం జరిగి వారం రోజులు కూడా కాగా ఇంతలోనే ఉగ్రవాదుల దాడిలో భర్త ప్రాణాలు కోల్పోవడం, ఆ బాధతో భార్య రోదిస్తున్న తీరు దేశవ్యాప్తంగా అందరినీ కంటతడి పెట్టేలా చేసిందని పేర్కొన్నారు. దేశంలోని హిందూ భక్తులు అమర్నాథ్ యాత్రకు వెళ్లి క్షేమంగా ఇంటికి తిరిగి చేరుకోవాలని అల్లాతో దువా కోరారు. అదేవిధంగా ఇలాంటి దాడులకు పాల్పడిన వారికి ఖచ్చితంగా కఠినమైన శిక్షలు చేపట్టాలని, ఇలాంటి దాడులు మళ్లీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం తగిన భద్రతలు ఏర్పాటు చేయాలని, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్క భారతీయుడు ఏకం కావాలని అన్నారు. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, బాధిత కుటుంబ సభ్యులకు భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు ఖాదర్ బాషా, బాలేశ్వరరెడ్డి, శివనాగిరెడ్డి, నాగేశ్వరరెడ్డి మరియు టీడీపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పహల్గావ్లో టూరిస్టుల మీద దాడి విషయంలో భారతదేశమంతా ఆవేశంతో ఆక్రోశంతో ఉడికిపోతున్న సందర్భంలో, ప్రజలందరూ ఎంతో శాంతియుతంగా నిరసన తెలుపుతున్న సందర్భంలో మా గ్రామం నుండి శాంతియుతంగా ఉగ్రవాదం నశించాలి, భారతదేశం పునర్నిర్మించబడాలి, భారతదేశ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి అనే ఉద్దేశంతో మేము శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ విషయంలో మేము కేంద్ర ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి చేసుకుంటూ ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నాం.
కూల్చివేయడానికి గోస్పాడు మండలం ఎం కృష్ణాపురం గ్రామం ప్రజలు మేము కుల మతాల అతీతంగా ప్రతి ఒక్కరము ఉగ్రవాదాన్ని అణగదొక్కాలని చెప్పి మన దేశ ప్రధాని కోరుకుంటున్నాము.
అవి ఇంకా రెండు తీసుకురా రవి రంగస్వామి. కలిసిమెలిసి.
ఎంత తొందరలో వాళ్ళని పట్టుకొని అంత తొందరలో చిత్రహింసలు పెట్టి వాళ్ళను చేయాలని చెప్పి మా అభిప్రాయము. ప్రతి ఒక్కరూ మేము మోడీ గారికి మద్దతు తెలుపుతున్నాము.